హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో 11వ పిఆర్సీ అమలు సమయంలో ఏపీ ప్రభుత్వ పెన్షన్లకు జరిగిన తీవ్ర నష్టాన్ని ఏ ప్రభుత్వము భర్తీ చేయలేనిది. మరి ఆ నష్టం ఏంటి? సో మరి 12వ పిఆర్సీలో ఏమైనా భర్తీ అవుతుందా లేదా అనేది పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి పిఆర్సీ ప్రక్రియలో కొత్త మార్పులను ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ వివిధ వయో పరిమితులకు తగిన విధంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అందిస్తున్నారు. ఈ మార్పుల వల్ల పెన్షన్దారులపై కలిగే ప్రభావం గణనీయంగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ జీవో నెంబర్ 30 ప్రకారంగా, సో 2022 డిసెంబర్ 30న విడుదలైనటువంటి జీవో ప్రకారం మరి 70 సంవత్సరాలు నిండిన వారికి బేసిక్ పెన్షన్లో 7% అదనపు పెన్షన్ ఇస్తున్నారు. 75 సంవత్సరాలు నిండిన వారికి 12% అదనపు పెన్షను, అలాగే 80 సంవత్సరాలు నిండిన వారికి 20% అదనపు పెన్షను, 85 సంవత్సరాలు నిండిన వారికి 25% అదనపు పెన్షను, 90 సంవత్సరాలు నిండిన వారికి 30% అదనపు పెన్షను, 95 సంవత్సరాలు నిండిన వారికి 35% అదనపు పెన్షను, 100 సంవత్సరాలు పైబడిన వారికి 50% అదనపు పెన్షన్ అయితే ఇస్తున్నారు. మరి తెలంగాణలో జీవోఎంఎస్ నెంబర్ 57 2021 ప్రకారంగా 2021 జూన్ 11న విడుదలైనటువంటి జీవో ప్రకారం తెలంగాణలో 70 సంవత్సరాలు నిండిన వారికి బేసిక్ పెన్షన్పై 15% ఇస్తున్నారు అదనపు పెన్షను. 75 సంవత్సరాలు నిండిన వారికి 20% అదనపు పెన్షను, 80 సంవత్సరాలు నిండిన వారికి 30% అదనపు పెన్షను, 85 సంవత్సరాలు నిండిన వారికి 40% అదనపు పెన్షను, 90 సంవత్సరాలు నిండిన వారికి 50% అదనపు పెన్షను, 95 సంవత్సరాలు నిండిన వారికి 60% అదనపు పెన్షను, 100 సంవత్సరాలు నిండిన వారికి 100% అదనపు పెన్షన్ అయితే ఇస్తున్నారు. సో ఈ విధంగా రాష్ట్రాల మధ్య ఉన్న వ్యత్యాసం తెలంగాణలో ప్రతి వయోపరిమితి గ్రూప్కు అధిక మొత్తంలో అదనపు క్వాంటమ్ పెన్షన్ అయితే అందజేస్తున్నారు. ఉదాహరణకు 70 సంవత్సరాల వయసు వారికి ఆంధ్రప్రదేశ్లో 7% ఇస్తున్నారు. తెలంగాణలో చూస్తే 15% అంటే 8% అధికంగా వస్తుంది అక్కడ. 100 సంవత్సరాలు నిండిన వారికి ఆంధ్రప్రదేశ్లో 50% ఇస్తుంటే తెలంగాణలో 100కు 100% ఇస్తున్నారు. అంటే ఇక్కడ తెలంగాణలో 50% అధికంగా అయితే ఇస్తున్నారు. సో పెన్షన్దారులపై ప్రభావం. ఈ తేడాలు పెన్షన్దారుల ఆదాయానికి గణనీయమైన వ్యత్యాసాన్ని అయితే కలిగిస్తున్నాయి. ఉదాహరణకు ఒక వ్యక్తి బేసిక్ పెన్షన్ వచ్చేసి 10,000 రూపాయలు అనుకుంటే ఆంధ్రప్రదేశ్లో 100 సంవత్సరాల వయసులో 15,000, బేసిక్ పెన్షన్ ప్లస్ అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ తెలంగాణలో అయితే రూ. 20,000 వస్తుంది. బేసిక్ పెన్షన్ ప్లస్ అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్. సో, ఇక్కడ తేడా అయితే గమనించవచ్చు. పీఆర్సీ వల్ల కలిగిన సమస్య: 11వ పీఆర్సీ కారణంగా ఆంధ్రప్రదేశ్ పెన్షన్దారులకు కొంత నష్టం జరిగింది. ప్రతి వయోపరిమితి గ్రూప్‌లో అదనపు క్వాంటమ్ పెన్షన్‌ను తగ్గించడం వల్ల వారికి తక్కువ మొత్తమే అందుతుంది. పెన్షనర్ల సమాఖ్యల కర్తవ్యాలు. 12వ పీఆర్సీ సందర్భంగా ఈ వ్యత్యాసాన్ని తగ్గించే దిశగా చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వము మరియు పీఆర్సీ కమిషన్ ముందు ఈ సమస్యను ఉంచి రెండు రాష్ట్రాల్లోనూ సమానమైన ఆర్థిక ప్రయోజనాలు కలిగేలాగా అయితే చూడాలి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల మధ్య పెన్షన్ విధానాల్లో స్పష్టమైన వ్యత్యాసం అయితే ఉంది. ఇది పెన్షన్దారుల ఆర్థిక పరిస్థితిపై ప్రభావం చూపుతోంది. దాన్ని తగ్గించడం కోసం సమర్థవంతమైన చర్చలు మరియు చర్యలు అవసరము. పీఆర్సీ మార్పుల సమర్థవంతంగా అమలు చేయడం ద్వారా రాష్ట్రాల్లో సమానత్వం సాధించడం ముఖ్యమని అయితే నిపుణులు సూచిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్.